హలో గాయస్, నేను మీ వీరాని. ఎలాగున్నారు అందరూ? ఈరోజు మనం 2025లో న్యూ సెట్టింగ్స్తో YouTube ఛానల్ ఎలా క్రియేట్ చేయాలో, అలాగే మనీ ఎర్న్ ఎలా చేయాలో నేర్చుకుందాం.
ఫస్ట్ మనం యూట్యూబ్ ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రొఫైల్ పిక్ అని ఉండిద్ది. ప్రొఫైల్ పిక్ ఆన్ చేసుకున్న తర్వాత మన ఏమేమి అకౌంట్స్ ఉన్నాయో యూట్యూబ్లో ఏమైనా చూపిస్తుంది, అవన్నీ అవసరం లేదు. స్విచ్ అకౌంట్ చేసిన తర్వాత మనకి ప్లస్ అనే ఐకాన్ కనపడిద్ది పైన. ఆ ప్లస్ అనే ఐకాన్ని ప్రెస్ చేసినట్టయితే మనకి చెకింగ్ ఇన్ఫో అని జరిగిద్ది. చెకింగ్ ఇన్ఫో ఎందుకంటే గూగుల్ చెకింగ్ చేస్తూ ఉండిద్ది మన దాంట్లో ఏమేమి ఉన్నాయా, ఏమేమి అకౌంట్లు వస్తున్నాయా. తర్వాత ఇక్కడ ఇంకో సైన్ ఇన్ అవ్వమనిద్ది. కాదని మనం క్రియేట్ అకౌంట్ అని నొక్కి ప్రైవసీ అకౌంట్ మీద పర్సనల్ యూజ్ మీద క్లిక్ చేయండి. తర్వాత మన ఫస్ట్ నేము సర్ నేమ్ అడుగుతూ ఉండిద్ది. ఫస్ట్ నేమ్ ఇవ్వండి, సర్ నేమ్ అంటే మీ ఇష్టం. మరి నేనైతే అంజీ కాకునూరు అని వద్దులే కానీ నా మొన్న కాకునూరు అని పెడుతున్నాను. మొన్న కాకునూరి అని నేనైతే టైప్ చేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ కొట్టేసేయండి. నెక్స్ట్ కొట్టేసిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్ మాత్రం కన్ఫామ్గా మీది కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వటానికి ట్రై చేయండి. Maximum correct date of birth ఇవ్వండి. జెండర్ అడిగిద్ది, జెండర్ ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ నొక్కండి. నెక్స్ట్ నొక్కిన తర్వాత మీకు జీమెయిల్ సజెషన్ చేస్తూ ఉండిద్ది. మీకు వద్దనుకుంటేనేమో క్రియేట్ our own Gmail అని నొక్కేసి మీరు ఏదో పెట్టేసుకోండి, మీ ఇష్టం వచ్చింది. నేనైతే మొన్న బాయ్ అని పెడుతున్నాను, వద్దులే యూట్యూబర్ అని పెట్టేస్తున్నా. మళ్ళీ యూట్యూబర్ అని పెట్టేస్తున్నాను. కానీ నాకు ఇది ఎలో ఇవ్వట్లేదు, ఈ పేరుతో ఉన్నాయంట. అందుకే నేను సజెషన్ చేసిందే తీసుకుంటున్నాను. నెక్స్ట్ అని కొట్టేసిన తర్వాత స్ట్రాంగ్ పాస్వర్డ్ కీ ఫిక్స్ చేసుకోమనేది. ఇది మాత్రం మీకు ఖచ్చితంగా గుర్తుండాలా, ఇది మీకు బాగా గుర్తుండేది పెట్టుకోండి పాస్వర్డ్. తర్వాత ఎంటర్ కొట్టేసేయండి. ఎంటర్ కొట్టేసిన తర్వాత మీ మెయిల్ గూగుల్ క్రియేట్ అయిపోయినట్టు, జీమెయిల్ క్రియేట్ అయిపోయినట్టు. తర్వాత నెక్స్ట్ కొట్టేసినట్టయితే పర్మిషన్స్ అడుగుతుంది, I agree అని ఇచ్చేసేయండి. I agree ఇచ్చేసిన తర్వాత డైరెక్ట్ మిమ్మల్ని యూట్యూబ్లోకి అయితే తీసుకొని వచ్చేసిద్ది. గూగుల్ సర్వీసెస్ చేసిన తర్వాత మిమ్మల్ని అయితే యూట్యూబ్లోకి అయితే తీసుకొని వచ్చేసింది. తర్వాత మిమ్మల్ని ఇది పైకి స్క్రోల్ చేసినట్టయితే మీరు క్రియేట్ చేసిన ఛానల్ కనపడిద్ది. దాన్ని నొక్కేసి ప్రొఫైల్ పిక్ ఆన్ చేసుకోండి. యూ అని కనపడిద్ది, యూలో ఆన్ చేసుకొని క్రియేట్ ఏ ఛానల్ అని ఉండిద్ది. అది నొక్కేసిన తర్వాత ఇక్కడ మీ పిక్చరు, ప్రొఫైల్ పిక్, తర్వాత నేనైతే ఇప్పుడు ఏం పిక్చర్స్ ఏం పెట్టలేదు, మీరు కావాలంటే పెట్టేసుకోండి. తర్వాత నేమ్, ఇది ఇంపార్టెంట్. మీ ఛానల్కి ఏదైతే మంచి యూనిక్ నేమ్ పెట్టుకోండి మీరు చేసే కంటెంట్ని బట్టి. నాదైతే టెక్ ఛానల్ కాబట్టి టెక్ మున్నా అని పెడుతున్నాను, అఫీషియల్ అని పెట్టేస్తున్నాను. అఫీషియల్ అని పెట్టేసిన తర్వాత సేవ్ కొట్టేసేయండి. ఇక్కడ మళ్ళీ హ్యాండిల్స్ అంటే సపోజ్ మిమ్మల్ని ఎవరైనా ట్యాగ్ చేయాలంటే ఇన్స్టాలో అయినా దాంట్లో అయినా యూట్యూబ్లో ఎట్టా ట్యాగ్ చేస్తారంటే మనం ఎట్టా ట్యాగ్ చేస్తాము. తర్వాత క్రియేట్ ఛానల్ అనే ఉండేసిద్ది, అది నొక్కేసింది. క్రియేట్ ఛానల్ నొక్కేసిన తర్వాత మళ్ళీ మీ ప్రొఫైల్ పిక్లోకి పోయి ఈడ మళ్ళీ ప్రొఫైల్ పిక్ మీద నొక్కగానే మీకు ఆడ పెన్సిల్ సింబల్ అనే ఒక సింబల్ కనపడిద్ది. నేను చూపిస్తున్నా చూడండి. అదిగో ఆ పెన్సిల్ సింబల్ని క్లిక్ చేసేయండి. పెన్సిల్ అదిగో ఆ పక్కనే ఉండిద్ది పెన్సిల్ సింబల్, దాన్ని క్లిక్ చేసినట్టయితే మీకు డిస్క్రిప్షను అవన్నీ ఉండిద్ది. అది ప్రొఫైల్ పిక్ చూపించలేదు కదా, ప్రొఫైల్ పిక్ ఇక్కడ ప్రొఫైల్ పిక్ చూపిస్తున్నా. అదిగో బ్యానర్ ఒకటి ఉండిద్ది, బ్యానర్ మంచి బ్యానర్ పెట్టుకోండి యూనిక్గా. తర్వాత ప్రొఫైల్ పిక్ పెట్టుకోండి, ప్రొఫైల్ పిక్ మంచిది. ఇందా పెట్టేసాము, ఇందా పెట్టిన వాళ్ళు అయితే పెట్టండి, లేకపోతే ఇప్పుడు పెట్టుకోండి. తర్వాత డిస్క్రిప్షను, మీరు ఏ వీడియో ఎట్లాంటి వీడియో మీరు పోస్ట్ చేస్తారో దానికి సంబంధించింది. నేనైతే న్యూ అప్డేట్స్ ఫ్రమ్, నేను అప్డేట్స్ గురించి చెబుతాను కాబట్టి నేను updates from apps and government నుంచి నేను అప్డేట్స్ చెబుతాను కాబట్టి నేను updates from apps and governments అనే పెట్టేస్తున్నాను. మీరు దేని గురించి కుకింగ్ అయితే కుకింగ్ అట్లా పెట్టేసేయండి, సేవ్ కొట్టేసేయండి. సేవ్ కొట్టేసిన తర్వాత మీరు ఇక్కడ ప్రైవసీ అనేది, ప్రైవసీ ఏంటంటే మీరు ఏ ఛానల్కైనా సబ్స్క్రిప్షన్ తీసుకుంటే అది ప్రైవేట్ వాళ్ళకి కనపడాలా వద్దని ఆన్ చేసుకో, మీ ఇష్టం, మీరు ఆన్ చేసుకుంటే ఆన్ చేసుకోండి, లేకపోతే వదిలేయండి. తర్వాత క్రోమ్లోకి వచ్చి youtube.com అని కొట్టేసేయండి. యూట్యూబ్ డాట్ నేనైతే డెస్క్టాప్ లాగా ఆన్ చేసుకున్నాను. ఇలా ఎలాగ ఆన్ చేసుకోవాలంటే పైన 3 డాట్స్ మీద క్లిక్ చేసి, 3 డాట్స్ మీద క్లిక్ చేసిన తర్వాత స్క్రోల్ చేసినట్టయితే డెస్క్టాప్ సైడ్ అని వచ్చింది. దీన్ని ఆఫ్ చేస్తేనేమో మామూలు యూట్యూబ్ లాగా వచ్చింది, కాదు దీన్ని ఆన్ చేస్తేనేమో డెస్క్టాప్ అంటే ల్యాప్టాప్ ల్యాప్టాప్ వచ్చింది, అట్టగా వచ్చేసిద్ది. ల్యాప్టాప్ తర్వాత ఇక్కడ మన ప్రొఫైల్ ఆడ మనం లాగిన్ కావాలా, లాగిన్ అవ్వండి. నేనైతే లాగిన్ అయ్యాను, అందుకని నాకు అట్టా చూపిస్తుంది. తర్వాత your channel అని చూపించింది, చెక్ your channel అని చూపించింది, అది క్లిక్ చేసేయండి. తర్వాత క్లిక్ చేయగానే ఇటు సైడ్ మేనేజ్ అనే ఛానల్ అని ఉండిద్ది, అదిగో నేను గీసి చూపిస్తున్నా చూడండి. అది క్లిక్ చేసేయండి. మేనేజ్ ఛానల్ క్లిక్ చేయగానే యూట్యూబ్ స్టూడియోలోకి తీసుకెళ్ళిద్ది మిమ్మల్ని. దీంట్లోనే మనం అసలైన సెట్టింగ్స్ చేస్తాం. కన్ఫర్మేషన్ ఇచ్చేసేయండి. ఇక్కడ మనం ఇందాక చేసిన మొత్తం చూపిస్తూ ఉండిద్ది. ఏదైతే బ్యానర్ కానీ, బ్యానర్ చూడండి, బ్యానర్ చూపిస్తుంది, పిక్చర్ చూపిస్తుంది. అది ఫస్ట్ బ్యానర్ చూపించిద్ది. మీరు ఏదైతే ఇందాక పెట్టారో పెట్టకపోయినా ఇప్పుడు మళ్ళీ పెట్టుకోవచ్చు. తర్వాత ప్రొఫైల్ పిక్ చూపిస్తుంది. తర్వాత మీ ఛానల్ నేము, హ్యాండిల్స్, డిస్క్రిప్షను అవన్నీ చూపిస్తూ ఉండిద్ది.
డిస్క్రిప్షన్ ఎంత పెట్టుకున్నారో లేకపోతే ఇప్పుడు పెట్టేసుకోండి. తర్వాత జూమ్ చేసి పైకి స్క్రోల్ చేసినట్టయితే లెఫ్ట్ సైడ్ సెట్టింగ్స్ అనే బటన్ ఉండిద్ది. సెట్టింగ్స్ ఆన్ చేసుకొని ఛానల్ మీద ఏడ డాలర్స్ అని కనబడేది, ఇదేం మార్చాల్సిన పని లేదు. తర్వాత ఛానల్ అని ఉండిద్ది. ఛానల్ మీద ఏడ కంట్రీ రీజన్ అని చూసుకున్న తర్వాత పైకి స్క్రోల్ చేసి ఇండియా అని ఉండిద్ది. ఇండియా సెలెక్ట్ చేసుకోండి. ఇండియా సెలెక్ట్ చేసుకున్న తర్వాత కీవర్డ్స్, ఇది మెయిన్ ఇంపార్టెంట్ కీవర్డ్స్. ఎందుకంటే మీ యూట్యూబ్కి మీరు ఏ కంటెంట్ పెడుతున్నారో తెలుసుకోవాలంటే లైక్ ఇవి పెట్టుకోవాలా. ఎట్టగంటే మనం ఇన్స్టాగ్రామ్లో ఇది ఇన్స్టాగ్రామ్లో పెట్టుకున్నట్టు దీనికి కానీ పెట్టేసుకోవాలా. మీరు ఏ ఛానల్లో ఏ టాపిక్ గురించి పెడుతున్నారో దాని రిలేటివ్స్గా పెట్టుకోండి. నేను టెక్ ఛానల్ కాబట్టి tech channel updates from government అని పెట్టేస్తున్నాను. Updates from government and updates from apps. దీంట్లో ఇంకో ఇంపార్టెంట్ పార్ట్ ఏంటంటే ఇది అయిపోయిన తర్వాత అప్డేట్స్ ఫ్రమ్ యాప్స్ అని పెట్టేస్తున్నాను. అప్డేట్స్ ఫ్రమ్ యాప్స్ తర్వాత మీ ఛానల్ నేమ్ కానీ ఇచ్చేసేయండి. దీంట్లో మీ మొన్న టెక్ అఫీషియల్ అని నేను ఇచ్చేస్తున్నాను. ఇది మాత్రం కన్ఫామ్గా చేయాల్సిందే. ఇది చేయకపోతే రీచ్ అంతగా రాదు అనుకుంటా. తర్వాత అడ్వాన్స్ సెట్టింగ్స్ అని ఉండిద్ది. ఇది మీ కిడ్స్గా అని ఉండిద్ది. నో అని ఇచ్చేయండి సెకండ్ది. తర్వాత థర్డ్ తర్వాత ఫ్యూచర్ ఎలిజిబిలిటీ అని ఉండిద్ది. తర్వాత ఇంటర్మీడియట్ ఫీచర్స్ అని ఉండిద్ది. ఫస్ట్ స్టాండర్డ్ ఫీచర్స్ అది ఎనేబుల్ అయిపోద్ది. ఇంటర్మీడియట్ ఫీచర్స్ అంటే మీరు ఏ వీడియోనైనా 15 సెకండ్స్ కన్నా అప్లోడ్ చేయాలంటే దాన్ని మిమ్మల్ని పర్మిషన్ అడిగిద్ది ఓటీపీ ద్వారా పర్మిషన్ అడిగిద్ది. ఇదిగో నేను చూపిస్తా చూడండి. ఫస్ట్ ఇదిగో మొబైల్ నెంబర్ ఇచ్చేయమనిద్ది. మొబైల్ నెంబర్ ఇచ్చేసేయండి. మొబైల్ నెంబరు మీ పర్సనల్ మొబైల్ నెంబర్ మాత్రమే ఇవ్వండి. ఏ దేనికి పడితే దాన్ని వాడింది మాత్రం ఇవ్వకాకండి. తర్వాత నెక్స్ట్ కొట్టేసేయండి. నెక్స్ట్ కొట్టేసినట్టయితే మీకు ఒక OTP అనేది వచ్చేసిద్ది. OTP enter చేయండి. ఈ ఫోన్ నెంబర్ మాత్రం పర్సనల్ సైట్లో మాత్రం ఎంటర్ చేయకాకండి. OTP కొట్టేస్తున్నాను. OTP కొట్టేసిన తర్వాత సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత ఫోన్ నెంబర్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీరు సేవ్ అని కొట్టేసేయండి.
సేవ్ అని కొట్టేసేయండి. పైన అడ్వాన్స్ ఫీచర్స్ అని ఉండిద్ది. ఇదే ఎనేబుల్ అప్పుడే కాదు, ఎనేబుల్ చేసుకోవాలనుకుంటే వీడియో వెరిఫికేషన్ అంటే మీరు ఏమన్నా వీడియో తీసి ఇప్పటికిప్పుడు తీసి పెట్టాలంటే అప్పుడు వెరిఫై అయిపోద్ది. లేకపోతేనేమో మీరు ఏదైనా గవర్నమెంట్ నుంచి ఏం వ్యాలిడ్ ఐడి ఉంటే దాన్ని పెట్టేసి కానీ మీరు చేయొచ్చు ఎనేబుల్. తర్వాత 2 మంత్స్ తర్వాత ఛానల్ హిస్టరీ యూట్యూబ్ చెక్ చేస్తూ ఉండిద్ది. దాని తర్వాత కానీ 2 మంత్స్ తర్వాత ఆటోమేటిక్గా అయిపోయిద్ది, అది ఎనేబుల్ అయిపోయిద్ది. తర్వాత సేవ్ కొట్టేసేయండి. ఇవన్నీ వస్తూ ఉంటే క్యాన్సిల్ చేసేయండి. ఇవి వస్తే క్యాన్సిల్ చేసేయండి, లేకపోతే ఏం లేదు, ఓకే క్యాన్సిల్ అని ఇచ్చేయండి. తర్వాత మీకు మళ్ళీ పైకి స్క్రోల్ చేసి సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉండిద్ది. తర్వాత ఇక్కడ అప్లోడ్ అని ఉండిద్ది. బేసిక్ ఇన్ఫర్మేషన్, టైటిల్, మీరు ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తే దానికి టైటిల్ వచ్చేసింది. డిస్క్రిప్షన్ కానీ మంచిది పెట్టుకోండి. నేనైతే ఇప్పుడు ఏం అవసరం లేదు కాబట్టి నేనేం పెట్టట్లేదు. తర్వాత పక్కన అడ్వాన్స్ సెట్టింగ్స్ అని ఒకటి ఉండిద్ది, దాన్ని ఆన్ చేసినట్టయితే ఇక్కడ కేటగిరీ అని తర్వాత నన్ను అని ఉండిద్ది. మీరు మాత్రం మీకు మీ ఛానల్ దేని గురించి పెడుతున్నారు, ఎడ్యుకేషన్ పర్పసా, అగ్రికల్చర్ పర్పసా, లేకపోతే గవర్నమెంట్ రిలేటివ్నా, లేకపోతే సంథింగ్ సంథింగ్ ఉంటాయి. నేనైతే ఎడ్యుకేషన్ కాబట్టి నేను ఎడ్యుకేషన్దే పెట్టేస్తున్నాను. మీకు ఏదో చూసుకొని పెట్టేయండి. ఇక్కడ పక్కన అన్నీ ఉంటాయి, అవేం కదిలియాల్సిన పని లేదు. కాకపోతే లాంగ్వేజెస్ ఒక్కటి మాత్రం తెలుగు పెట్టేసేయండి, ఎందుకంటే మనం చేస్తాం తెలుగులోనే, తెలుగు వాళ్ళే కాబట్టి చూసేది తెలుగు పెట్టేసేయండి. పైకి స్క్రోల్ చేసినట్టయితే టీ దగ్గర ఇంకా చాలా పైకి స్క్రోల్ చేయాలి. చేసిన తర్వాత టీ దగ్గర తెలుగు అని ఉండిద్ది, తెలుగు అని ఉండిద్ది, దాన్ని మాత్రం ఎనేబుల్ చేసుకోండి. తర్వాత ఈ పైన ఈ మొత్తం ఏం చేయాల్సిన పని లేదు, మొత్తం అంతే వదిలేసేయండి. తర్వాత సేవ్ కొట్టేసేయండి. సేవ్ కొట్టేసిన తర్వాత పైకి ఇదిగో మీకు అన్నీ మీరు కనిపించిన బ్యానరు అన్నీ మీకు చూపిస్తాను ఉండిద్ది. కాకుండా మళ్ళీ ఇంకోసారి సెట్టింగ్స్ ఓపెన్ చేసి మీకు పర్మిషన్స్ ఉండిద్ది. మీరు దేంట్లో ఏ మెయిల్లో అయితే మీరు యూట్యూబ్ లాగిన్ అయి ఉందో అది చూపించేది ఓనర్ అని, అది మాత్రం కన్ఫామ్గా చెక్ చేసుకోండి. కింద ఉంటాయి, అవి ఏం అవసరం లేదు, నథింగ్. తర్వాత మళ్ళీ పైన చూసినట్టయితే మీ బ్యానరు యూట్యూబ్ అన్నీ కిందకు వచ్చినట్టయితే అది చూపిస్తాను. కిందకు వచ్చినట్టయితే మీకు లింక్స్ అని ఉండిద్ది, డిస్క్రిప్షన్ అవన్నీ చూపిస్తూ ఉండిద్ది. ఇందాక మనం చేసిందే ఇవన్నీ ఏడా చూపిస్తూ ఉండిద్ది. తర్వాత మనకి పైకి స్క్రోల్ చేసి జూమ్ చేసినట్టయితే ఇక్కడ లింక్స్ అని ఉండిద్ది. యాడ్ లింక్ అంటే మనం ఏదైనా యూట్యూబ్ ఛానల్ లింక్ మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ లింక్ యూట్యూబ్లో ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఏ దేంట్లో ఇస్తున్నాం అని ఇన్స్టా అని క్లిక్ చేసి ఇక్కడ URL copy చేసినట్టయితే లింక్ మనం ఏ వీడియో క్రియేట్ చేసినా కానీ దాని కింద ఈ లింక్ వచ్చేసిద్ది. తర్వాత మెయిల్ మాత్రం మీది ఓన్ అంటే యూట్యూబ్ వరకు కన్ఫామ్గా పర్సనల్ మెయిల్ మాత్రం క్రియేట్ చేసుకోండి. తర్వాత మళ్ళీ ఇక్కడ వీడియో వాటర్ మార్క్ అని ఉండిద్ది. మీ ఏదైనా అప్లోడ్ చేస్తే మీకు రైట్ సైడ్ డౌన్లో మీ ప్రొఫైల్స్ పిక్ కనపడాలని ఉంటే ఆడ అప్లోడ్ చేసేయండి. అప్లోడ్ అని ఉండిద్ది, అక్కడ చేసేయండి. తర్వాత మళ్ళీ పైకి వచ్చినట్టయితే ఇక్కడ మీకు మ్యాజిక్ సింబల్ అని ఒకటి ఉండిద్ది, ఇందా చూపించా కదా, ఆ మ్యాజిక్ సింబల్ క్లిక్ చేసినట్టయితే మనకి ఇక్కడ ఎనేబుల్ చేసుకోమని ఒక సింబల్ వచ్చింది, అది ఎనేబుల్ చేసుకోండి. ఎనేబుల్ చేసుకుంటే అది చూపిస్తున్నా చూస్తే తర్వాత యాడ్ కలెక్షన్ అని ఉండిద్ది, పక్క రైట్ సైడ్లో ఉండిద్ది చూడండి. అది నొక్కినట్టయితే మీరు ఏదన్నా మీ ప్రొఫైల్లో చెక్ చేసినప్పుడు ఖచ్చితంగా మాకు ఈ వీడియో టాప్లో ఉండాలి అంటే దానికి ఎక్కువ వ్యూస్ కానీ రీల్స్ కామెంట్లు కానీ వచ్చి పైన ఉంచుకోవాలంటే ఇక్కడ మీకు అన్నీ కనపడుతుంటే టాప్లో ఉంచుకోవచ్చు. తర్వాత మనకి ఆడ మోర్ సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉండిద్ది, అది చూపిస్తాను ఆగండి.
Instagram.
ఇక్కడ మనకి మళ్ళీ అది ఆన్ చేసినట్టయితే ఇక్కడ మోర్ సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉండేది, బ్లూ కలర్లో కనపడతా మనకి మోర్ సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉండేది. అది ఆన్ చేసుకోండి. అది ఆన్ చేసుకున్న తర్వాత మీకు మ్యాక్సిమం లైవ్ స్ట్రీమ్లో ఆఫ్ చేసుకోండి. తర్వాత కింద ఫస్ట్దే ఆన్ చేసుకోండి, మీకు సెకండ్ ఆన్ చేసి ఉండిద్ది కాకపోతే ఫస్ట్దే ఆన్ చేసుకోండి, ఆల్ కంటెంట్గా మనం ప్రిఫర్ చేయాలంటే. తర్వాత వ్యూ ఛానల్ అని ఉండిద్ది, మన టాప్లో వ్యూ ఛానల్ అని ఉండిద్ది చూడండి, అది ఎంటర్ చేసేయండి. వ్యూ ఛానల్ అని ఎంటర్ చేయగానే మన డైరెక్ట్ యూట్యూబ్లోకే తీసుకెళ్ళిద్ది. ఇప్పుడు మనం అసలైన సెక్యూరిటీ పర్పస్ మనం చేయబోతున్నాం, అది మాత్రం బాగా ఇంపార్టెంట్ పర్పస్. ఇది చేయకపోతే మీ అకౌంట్ ఏమవుతుందో కానీ ఎవరికి తెలియదు. తర్వాత గూగుల్ అకౌంట్ ఉండిద్ది, గూగుల్ అకౌంట్ నొక్కగానే మనకి ఇట్టగా మీరు ఏ మెయిల్తో లాగిన్ అయ్యారు, తర్వాత గూగుల్ అకౌంట్ అనే తర్వాత పైగా సెక్యూరిటీ అండ్ సైన్ ఇన్ అని ఉండిద్ది, అది నొక్కగానే పైకి స్క్రోల్ చేయండి. ఇక్కడ 2 స్టెప్ వెరిఫికేషన్ ఉండిద్ది, ఇది మాత్రం కన్ఫామ్గా ఆన్ చేసుకోండి. నేను మీ నెంబర్ ఇచ్చి సెక్యూరిటీ కోడ్ ఉండిద్ది, పాస్వర్డ్ అండ్ సెక్యూరిటీ కీ ఉండిద్ది, పాస్వర్డ్ అండ్ సెక్యూరిటీకి పాస్వర్డ్ ఉండిద్ది. తర్వాత ఇప్పుడు Skip and password and when possible అని ఉండిద్ది. తర్వాత సెక్యూరిటీ ఈ మాత్రం కన్ఫామ్ చేసేయండి, పాస్వర్డ్ కానీ కన్ఫామ్ చేసేయండి. తర్వాత మళ్ళీ పైకి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ రికవరీ ఫోన్ నెంబర్ అని ఉండిద్ది. అంటే మీరు ఏ మెయిల్ మీద మీరు ఏమైనా పాస్వర్డ్ మర్చిపోతే రికవరీ చేసుకోవడానికి మెయిల్ అండ్ ఫోన్ నెంబర్ మాత్రం కన్ఫామ్గా ఇక్కడ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకా బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చి ఇప్పుడు క్రియేట్ మీరు ఓన్ కంటెంట్తో మాత్రమే క్రియేట్ చేసి యూట్యూబ్లో పోస్ట్ చేసినట్టయితే మీకు తొందరగా ఎమ్మటనే రీచ్ వచ్చి మీరు మనీ ఎర్న్ చేయగలరు. తర్వాత మళ్ళీ ఎలాగ మనీ అకౌంట్స్ కనెక్ట్ చేసుకోవాలి యూట్యూబ్కి, ఆ ప్రాసెస్, ఆ మనీ ఎర్నింగ్ అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. All the best for YouTube channel to growth. Bye all of you.
ఇంకా ఎవరైనా Subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.